హలో మ్యాంగో లవర్స్, నేను మీ భాస్కర్ రెడ్డి. కొన్ని కొన్ని ఏరియాలలో మా తోటలో ఇంతవరకు కూడా ఫ్లవరింగ్ రావట్లేదు, బడ్స్ ఫామ్ అయినా కానీ పెనిట్రేట్ కావట్లేదు, లేదంటే బడ్స్ ఫామ్ బడ్స్ ఫార్మేషన్ కూడా ఆ, లేట్గా అవుతుంది. సో ఏం చేయాలని చెప్పేసి కొంతమంది ఫార్మర్స్ నాకు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. కొన్ని కొన్ని ఏరియాలలో ఇప్పటివరకు ఫ్లవరింగ్ అనేది విచ్చుకున్నది లేదు. అంటే ఆల్మోస్ట్ ఆల్ డిసెంబర్ ఎండింగ్ కూడా వచ్చేసింది. జనవరి ఫస్ట్ వీక్ వచ్చేసరికల్లా కొన్ని ఏరియాలలో ఫ్రూట్ సెట్టింగ్ కూడా బాగానే జరుగుతుంది. సో కొన్ని ఏరియాలలో రానటువంటి వాళ్ళు thirteen zero forty five spray చేసుకోవాలా, zero fifty two thirty four spray చేసుకోవాలా అని చెప్పేసి అడుగుతున్నారు. రెండు రెండిట్లలో ఏది స్ప్రే చేసుకున్నా కానీ ఆ, ఇగుర్లు వచ్చేటువంటి స్టేజ్ అనేది దాటిపోయింది. కాకపోతే మనకి zero fifty two thirty four spray చేసుకుంటే వాతావరణంలో వచ్చే మార్పులను మార్పుల వల్ల మనకి ఇగుర్లు వస్తాయేమో అన్న డౌట్ తోటి మనం థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ నేను నా తోటలో మట్టుకైతే థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ని నేను స్ప్రే చేసుకోలేదు. So zero fifty two thirty ఫోర్ని spray చేసుకోవడం జరిగింది. సెకండ్ సారి కూడా కొన్ని చెట్లకి ఇంతవరకు కూడా ఇంకా ఫ్లవరింగ్ బడ్ ఫార్మేషన్ అయ్యి ఆ, అయ్యి కానట్టుగానే ఉంది. సో ఆ బడ్ ఫార్మేషన్ అనేది ఇంకా కొంచెం ఫాస్ట్గా ఆ ప్రాసెస్ జరిగి పెనట్రేట్ అవ్వడం కోసం మళ్ళీ సెకండ్ టైం కూడా నేను జీరో ఫిఫ్టీ టూ థర్టీ ఫోర్ని స్ప్రే చేయడం జరిగింది. సో అందులో భాగంగా ఐదు ట్యాంకులు అంటే ఫైవ్ హండ్రెడ్ లీటర్స్కి సంబంధించినటువంటి ట్యాంక్ కెపాసిటీలో ఉన్నటువంటి వాళ్ళు స్ప్రే చేసుకునే విధానంలో ఈ zero fifty two thirty four మనం ఏ విధంగా మీరు చెప్పినటువంటి రేషియో నేను మిక్స్ చేసుకోవాలి. ఆ, మామూలుగా హండ్రెడ్ హండ్రెడ్ లీటర్స్ కానీ లేకపోతే టూ హండ్రెడ్ లీటర్స్ కానీ ఉన్న వాళ్ళైతే మామూలుగా మనకి వన్ కేజీ ప్యాకెట్స్ మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. సో అలా కాకుండా థౌజండ్ లీటర్స్ లేదంటే five thousand litres, twenty five thousand litres capacity spray చేసేటువంటి ఆ, వాళ్ళు కూడా వాళ్ళకి ఈజీగా నేను చెప్పేటువంటి రేషియో ఈజీగా ఆ, వాళ్ళకి ఆ, రావాలి అంటే ఈ వీడియోలో నేను దానికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ని ఈ వీడియోలో పెట్టడం జరిగింది. ఈ zero fifty two thirty four అనేది ఎప్పుడు కానీ మేము ఓన్లీ వన్ టైం మాత్రమే స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ ఇయర్లో వచ్చేసి హెచ్డి ప్యాక్ని ప్రిఫర్ చేయడం వల్ల మాకు మేము అనుకున్నంత రిజల్ట్ మాకైతే కనిపించలేదు. సో ఫార్టీ పర్సెంట్ మట్టుకే మన దానిలో ఫ్లవరింగ్ అనేది రావడం వల్ల మళ్ళీ సెకండ్ టైం ప్రిఫర్ చేయడం జరుగుతుంది. సెకండ్ టైం వచ్చేసి ఈ ట్వంటీ ఫైవ్ కేజెస్ బ్యాగ్ని ప్రిఫర్ చేయడం జరిగింది. ఈ సెకండ్ టైము మనకి రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా రావడం కోసం ఇందులో ఎలాంటి పెస్టిసైడ్స్ కానీ ఎలాంటి న్యూట్రిషన్ సారీ ఎలాంటి పెస్టిసైడ్స్ కానీ ఫంగిసైడ్స్ కానీ మనం మిక్స్ చేయడం లేదు. సో ఇలా మేము స్ప్రే చేసేటువంటి స్ప్రే మిషన్ని ఈ విధంగా మా ట్రాక్టర్కి అయితే అటాచ్ చేయడం జరిగింది. సైలెన్సర్ కూడా ఈ విధంగా పెట్టుకుంటే మనకు కల్టివేషన్ చేసేటప్పుడు మనకి ఇబ్బందికరంగా కాకుండా ఉంటుంది. సో మనకి సౌండ్ ద్వారా సౌండ్ పొల్యూషన్ కూడా చాలా వరకు తగ్గుతుంది. యాజ్ it is మనం కొంచెం forty five degrees down side rotate చేసి మళ్ళీ as it is screw spray fit చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా. సో ఎవరికైనా అవసరం ఉంటే దీన్ని ఫాలో ఫాలో అవ్వండి.
ఇది వచ్చేసి మనది ట్రాక్టర్ స్ప్రే మిషన్. సో ఈరోజు zero fifty two thirty four కొంతమందికి కొన్ని కొన్ని రకాల డౌట్స్ వస్తున్నాయి. వన్ కేజీ టూ కేజీ అయితే డైరెక్ట్ బయట మార్కెట్లో ప్యాకెట్స్ దొరుకుతున్నాయి. ఫోర్ కేజెస్ కానీ ఫైవ్ కేజెస్ కానీ మిక్స్ చేసేటప్పుడు మనకి ఆ, ఎలా ఏ విధంగా వాటిని ట్వంటీ ఫైవ్ కేజెస్ బ్యాగ్ నుండి మనం ఆ, ఈజీగా మనం మనం కలుపుకునేటువంటి రేషియో అనేది ఈజీ అవ్వడం కోసం నేను మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. అదేవిధంగా డోసేజ్ వచ్చేసి మనకి ఈ zero nine to ten grams per litre mix చేయడం జరుగుతుంది. సో అది ఏ విధంగా అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. నైన్ టు టెన్ గ్రామ్స్ అంటే almost all five hundred litres వాటర్కి ఫైవ్ కేజెస్ ఫైవ్ కేజెస్ వరకు మనం మిక్స్ చేసుకోవాల్సింది ఉంటుంది. సో ఇప్పుడు అది ఏ విధంగా అనేది నేను మీకు చూపిస్తాను. ఇక్కడ మనకి పోర్టబుల్ స్కేల్ అనేది ఒకటి మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. పోర్టబుల్ స్కేల్ అనేది మనకు ఇక్కడ బయట మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుందండి, ఇదిగో ఈ విధంగా ఉంటుందండి. దీంతోపాటు మనం వచ్చేసి దీంతో మనము వెయిట్లను ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఎన్ని గ్రామ్స్ పడుతుంది, ఎన్ని కిలోలు పడుతుంది అనేది క్లియర్ కట్గా మెజర్ చేసుకుని మనం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ zero fifty two thirty four విషయంలో, థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ విషయంలో, త్రిబుల్ నైన్టీన్ విషయంలో ఆ, ఎక్కువ ఎక్కువగా అంటే I mean ఒక టెన్ థౌజండ్ లీటర్స్ కానీ, లేకపోతే ఫిఫ్టీన్ థౌజండ్ లీటర్స్ కానీ, లేకపోతే ఫైవ్ థౌజండ్ లీటర్స్ కానీ ఇలా యూజ్ చేసే వాళ్ళు దీన్ని ఖచ్చితంగా యూజ్ చేస్తే బాగుంటుంది. ఏ రేషియో ప్ర ఎంత ఇస్తున్నాము రేషియో ప్రకారం అనేది క్లారిటీ ఉంటుంది మనకి. సో న్యూట్రిషన్ కూడా, న్యూట్రిషన్ ఎక్కువైతే ప్రాబ్లం లేదు, మరీ ఎక్కువైతే ప్రాబ్లం. సో దీన్ని యూజ్ చేసుకుంటే మనకి రేషియో ఎంత పడుతుంది, ఎంత మిక్స్ అవుతుంది అనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో నేనైతే ఇప్పటికైతే ఇది యూజ్ చేస్తున్నాను.
ఈ యొక్క Aries twenty five K G bag యొక్క కాస్ట్ వచ్చేసి మనకి బయట మార్కెట్లో సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు మనకి కాస్ట్ పడుతుంది. సో బోరాన్ వచ్చేసి మనకి three hundred to three fifty rupees అట్లా కాస్ట్ పడుతుంది. ఇంతవరకు మీరు ఫస్ట్ స్ప్రేలో కనుక యూజ్ చేసినటువంటి న్యూట్రిషన్స్ వల్ల మీకు ఎంతవరకు కాస్ట్ అయ్యింది, అట్ the same time మీ ఏరియాలో ఇప్పుడు నేను చెప్పేటువంటి ప్రోడక్ట్స్ అవైలబుల్గా ఉంటున్నాయా ఉండట్లేదా మీరు కామెంట్ రూపంలో నాకు పోస్ట్ చేయండి. మిక్స్ చేయకుండా మనం ఓన్లీ న్యూట్రిషన్స్, అందులో బోరాన్ కావచ్చు, కాల్షియం ఎడిటా కావచ్చు, లేదంటే మెగ్నీషియం కావచ్చు, వీటి ఒక సల్ఫర్ కాకుండా సల్ఫర్ని మట్టికి కాల్షియం ఎడిటా అనే ప్యాక్లో మట్టికి మాత్రం మనం సల్ఫర్ని మిక్స్ చేసుకోవచ్చు. సో ఈ సల్ఫర్ అనే దాన్ని మనం ఇటు న్యూట్రిషన్కి వాడుకోవచ్చు. అట్ the same time మనకి ఇది హీట్ కోసం కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. సో డిసీజ్ కూడా పనిచేస్తుంది. కాకపోతే మనకి సల్ఫర్ని సెపరేట్గా మనము మిక్స్ చేసుకుంటేనే బెటర్. సో సల్ఫర్ అనేది మ్యాక్సిమం అన్నిట్లలో కలవదు అది. సో ఇంకా మిగతా అన్ని న్యూట్రిషన్లకు సంబంధించి వచ్చేసి మనకి ఏ పెస్టిసైడ్స్ కానీ ఫంగిసైడ్స్ కానీ ఇందులో మిక్స్ చేయకుండా మనం స్ప్రే చేసుకుంటే మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో అదే నేను ఇప్పుడు సెకండ్ స్ప్రేలో మిక్స్ చేయడం జరిగింది. సో దీని యొక్క రిజల్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.